హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారండి? మేము కూడా చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలో నేను మీకు మినీ అంబ్రెల్లా ఫ్రాక్ను చూపిస్తున్నాను. ఈ అంబ్రెల్లా ఫ్రాక్ ద్వారా మనం పెద్ద ఫ్రాక్ను కట్ చేసుకోవచ్చండి. నేనైతే సెంటీమీటర్స్లో చూపిస్తున్నాను నా దగ్గర ఉన్న వేస్ట్ క్లాత్తో. మీరు దీన్ని అంగుళాల్లోకి కన్వర్ట్ చేసుకున్నట్లయితే మనకి ఫ్రాక్ అనేది చక్కగా రెడీ అయిపోతుందండి. చూడండి, ఇక్కడ నేను ఈ క్లాత్ అనేది తీసుకున్నానండి. 10 10 10 ఈ విధంగా ఉంటుంది. చూడండి, ఈ విధంగా రెండు మడతల మీద వేసుకోవాలి. మనం బేసిక్స్ మడతలు టైలరింగ్ నేర్పించేటప్పుడు వేస్తారు కదా, బేసిక్స్ మడతలన్నీ ఇది వేయాలండి. రెండు మడతల మీద ఉండాలి, 4 లేయర్స్ రావాలి. చూడండి, ఈ విధంగా మడత వేసుకున్న తర్వాత నా దగ్గర ఉన్న వేస్ట్ క్లాత్తో మీకు చూపిస్తున్నానండి. చూడండి, ఇది వచ్చేసి 15, పొడవు వచ్చేసి 15 ఉంది, వెడల్పు వచ్చేసి 10. ఆ విధంగా 4 లేయర్స్ రావాలి క్లాత్. అంటే రెండు మడతల మీద ఉన్నట్లయితే మనకి 4 లేయర్స్ వస్తాయి. చూడండి, ఇది వచ్చేసి 10, కింద కూడా 10 ఉన్నట్లు చూసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు షోల్డర్ వచ్చేసి ప్రక్క మెడ వచ్చేసి 3 అండి. షోల్డర్ వచ్చేసి 6 పెడుతున్నాను. అంటే ప్రక్క మెడ 3, షోల్డరు 3, రెండు మొత్తం కలిపితే 6. ఈ విధంగా మనం పెట్టుకోవాలి. ఆమ్ హోల్ కూడా 6. నెక్లు వచ్చేసి మన ఇష్టం అండి. నేనైతే 5 తీసుకుంటున్నాను. రెండు నెక్లు కూడా 5 తీసుకుంటున్నాను. బ్యాక్ ఫ్రంట్ కూడా 5 తీసేసుకుంటున్నాను. మీ ఇష్టం, మీ నెక్కులు ఎంత కావాలో అంత ఇదిగా మనం కట్ చేసుకోవచ్చు. ఈ విధంగా రౌండ్ అయితే గీసేస్తున్నాను. ఆమ్ హోల్లో రౌండ్ రావడానికి ఆ మూలలో 1.25 క్రాస్గా తీసుకుని ఇప్పుడు మనం రౌండ్ చేసేసుకుందాము. అదేవిధంగా కింద షేప్ కోసం ఒక పావించి, ఇట్లా క్రాస్, నడుము దగ్గర క్రాస్ ఒక పావించి, ఈ విధంగా తీసుకున్నట్లయితే మనకి ఫిట్టింగ్ అనేది నీట్గా ఉంటుంది. చూడండి, ఈ విధంగా తీసేసుకున్న డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు కట్ చేసేసుకుందామండి. మాకు టైలరింగ్ నేర్పించేటప్పుడు ఇదే విధంగా నేర్పించారు. చిన్న ముక్కలతోనే నేర్పించేవాళ్ళండి టైలరింగ్. క్లాతులు అవి వేస్ట్ అవ్వకుండా మనకి నీట్గా అనేది వస్తుంది. చూడండి, ఇది చెస్ట్ వచ్చేసి అంటే 8 8 8 4 4 లేయర్స్ రావాలి కదా, 4 8. చూడండి, ఈ విధంగా 32 చెస్ట్ 32 సైజ్ అండి ఇది.
ఈ విధంగా కట్ చేసేసుకుందాము. నెక్స్ట్ కూడా తీసేసేద్దాము. రెండు నెక్లు సేమ్గా తీస్తున్నాను. మీకు నచ్చిన బట్టి సేమ్గా అయినా తీసుకోవచ్చు, బ్యాక్ పైకైనా తీసుకోవచ్చు. ఈ విధంగా తీసేసిన తర్వాత ఇప్పుడు ఆమ్ హోల్లో లోతు కూడా తీసేసుకుందాం. ఆమ్ హోల్లో లోతు దేనికైనా కంపల్సరీగా తీయాల్సిందేనండి. బ్లౌజ్కైనా డ్రెస్సెస్కైనా దేనికైనా కంపల్సరీగా ఆమ్ హోల్లో లోతు అనేది తీయాలి. ఆమ్ హోల్లో లోతు తీసేసిన తర్వాత చూడండి, సేమ్ మనం నడుముకు ఎంత అయితే సైజు ఉందో ఆ సైజుతోనే నా దగ్గర ఉన్న వేస్ట్ క్లాత్తో మీకు ఇప్పుడు కింద లంగా అనేది ఫ్రాక్కి వేసే కింద లంగా అనేది కట్ చేసుకుందామండి. చూడండి, ఈ విధంగా నేను క్లాత్ అయితే తీసుకున్నాను. ఇది రెండు మడతల మీద ఉంది. ఈ రెండు మడతల మీద ఉన్న క్లాత్ను ఇప్పుడు మనం సమోసా ఆకారంలో ఈ విధంగా హోల్డ్ చేసి పెట్టుకోవాలి. ఈ విధంగా మడత వేసిన తర్వాత ఇప్పుడు మనం బాడీ పార్ట్ని తీసుకుని పైన ఎంతైతే ఉందో అంతే మనం పెట్టుకుందాం. ఇప్పుడు 8 ఉంది అది. చూడండి, ఈ విధంగా 8.5. మనం మీకు కొలత లేనట్లయితే మనం కట్ చేసాం కదా బాడీ పార్ట్ను, ఆ బాడీ పార్ట్ అక్కడ పెట్టేసేసి మనం ఈ విధంగా మార్కింగ్ చేసుకోవచ్చు. ఇక్కడ చాలా జాగ్రత్తగా తీయాలండి, మనకి కొంచెం ఎక్కువ తక్కువ వచ్చినట్లు ఉంటుంది. అందుకని చెప్పేసి మనం బాడీ పార్ట్ కట్ చేసాం కదా, ఆ బాడీ పార్ట్ని కొలిసి తీసుకోవచ్చు. ఆ మూల నుంచి కూడా ఈ విధంగా కొలుసుకోవచ్చు. ఆ మూల నుంచి రెండు వైపులా సమానంగా వచ్చేటట్లు చూసుకుని మనం షేప్ అనేది డ్రా చేసుకోవాలి నడుం దగ్గర. చూడండి, కరెక్ట్గా వచ్చింది. ఇందాక పెట్టింది కొంచెం బార్ అయింది. మనం మూలను టేప్ పట్టి అటు ఇటు కొలిసి తీసుకున్నట్లయితే చాలా నీట్గా అనేది వస్తుంది. చూడండి, ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత నేనైతే 25 పెడుతున్నాను. 25 వచ్చేసి క్రింద ఫ్రిల్కి పొడవు అనేది తీస్తున్నానండి. లంగా పొడవు 25 are 30 ఎంతైనా తీసుకోవచ్చు, మన ఇష్టం. 4 లెంత్ కూడా పెట్టుకోవచ్చు అంబ్రెల్లాకి. సేమ్ అదే విధంగా ఈ విధంగా మార్కింగ్ చేసేసుకుని ఆ మూడు డాట్స్ని కలిపేసుకుందాం.
ఈ విధంగా కలుపుకున్నట్లయితే మనకి నీట్గా అనేది వస్తుంది, ఎక్కడ ఎక్కువ తక్కువలు రాకుండా అనేది వస్తుంది. చూడండి, బాడీకి కూడా కరెక్ట్గా సరిపోయేంత ఉంది. ఈ క్లాత్ అనేది ఎక్స్ట్రా ఉంది కదా, ఆ క్లాత్ అనేది కట్ చేసుకుందాము. ఇది వేస్ట్ ముక్కగా తీసాను కదా, ఆ ఎక్స్ట్రా క్లాత్ అనేది వచ్చింది, ఆ క్లాత్ అనేది తీసేసుకుందాము. చూడండి, ఇప్పుడు ఈ పైన కూడా కట్ చేసేసేద్దాం. చూడండి ఏ విధంగా వచ్చిందో. బాడీ క్లాత్కి కింద మనం పెట్టే లంగాకి కరెక్ట్గా సరిపోయింది. మాది ఫ్లోర్ బ్లాక్గా ఉందని చెప్పేసి ఇంకా వైట్ పేపర్ కనిపించేటట్లు మీకు పెట్టి చూపిస్తున్నానండి. చూడండి ఏ విధంగా వచ్చిందో. సేమ్ ఇదే విధంగా మీరు అంగుళాలలో పెట్టి కట్ చేసుకున్నట్లయితే మీకు కరెక్ట్గా సరిపోతుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much అండి. Thank you for watching.